క్యూఆర్ కోడ్ వాడాలి, స్కాన్ చేయాలి. కాబట్టి ఏపీకే ఫైల్స్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉందన్నమాట. ఏపీకే ఫైల్స్ ఒకటి.
మార్కెట్లో మరో కొత్త స్కామ్ బయటపడిందండి. ఇది ఒక ఏపీకే స్కామ్. మోసగాళ్ళు ఏం చేస్తారంటే చాలా తెలివిగా సోషల్ ఇంజనీరింగ్ టెక్నిక్ వాడి వాళ్ళని వాళ్ళు గవర్నమెంట్ అఫీషియల్స్ గాను లేకపోతే బ్యాంక్ ఎంప్లాయీస్ లాగా పరిచయం చేయించుకొని మీ మొబైల్ ఫోన్లో ఏపీకే ఫైల్ అంటే ఆండ్రాయిడ్ ప్యాకేజ్ కిట్ని డౌన్లోడ్ చేపిస్తారు. దీని కారణంగా మీ బ్యాంక్ ఖాతా ఖాళీ అయిపోవడమే కాకుండా మీ ఫోన్కి సంబంధించిన ఫుల్ యాక్సెస్ వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మేమేమన్నా పిచ్చోళ్ళమా, వాడెవడో చెప్పాడని యాప్ ఎందుకు ఇన్స్టాల్ చేసుకుంటాం అనే డౌట్ మీకు రావచ్చు. కానీ వాళ్ళు మిమ్మల్ని ఎలా ట్రాప్ చేస్తారంటే ఈకేవైసీ చేస్తున్నామనో, లేకపోతే ఈ యాప్ ద్వారా ట్రాఫిక్ చలాన్లు కడితే మీకు 50% క్యాష్ బ్యాక్ వస్తుందనో, లేకపోతే మీరు కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం రీఫండ్ వస్తుందనో, ఇలా రకరకాల మాయమాటలు చెప్పి మీతో ఈ యాప్ని మీ మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ అయ్యేలా చేస్తారు. సో ఒకవేళ వాటిని నమ్మి మీరు గనక ఒకవేళ మీ ఫోన్లో ఆ ఏపీకే ఫైల్ని ఇన్స్టాల్ చేశారో మొత్తానికి మోసపోతామండి. అయితే ఈ స్కామ్ బారిన పడకుండా ఉండడానికి కొన్ని సింపుల్ స్టెప్స్ని ఫాలో అవ్వాలి. నెంబర్ 1, వాట్సాప్ నుంచి, సోషల్ మీడియా నుంచి లేదా ఈమెయిల్స్ నుంచి వచ్చిన ఎలాంటి సస్పిషియస్ లింక్స్ని అస్సలు క్లిక్ చేయకండి. ఇకపోతే RTO, bank officials, income tax డిపార్ట్మెంట్లు, పోలీస్ వాళ్ళు ఇలా ఎవ్వరు కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి పలానా యాప్ని డౌన్లోడ్ చేసుకోమని ఎప్పుడు కూడా చెప్పరండి. నెంబర్ 2, ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్లో లేని థర్డ్ పార్టీ యాప్స్ని ఎప్పుడు కూడా దయచేసి డౌన్లోడ్ చేయకండి. నెంబర్ 3, ఒకవేళ మీకు గనక ఇలాంటి సస్పీషియస్ మెసేజెస్ కానీ ఈమెయిల్స్ కానీ వస్తే వెంటనే sancharsaathi.gov.in వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీ కంప్లైంట్ని రిజిస్టర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మెజర్స్ ఏంటంటే థర్డ్ పార్టీ యాప్స్ డౌన్లోడ్ చేసుకో. థర్డ్ పార్టీ అంటే ఎవరంటే మనం మొబైల్ వాడుతున్నాం అనుకోండి, మొబైల్ మ్యానుఫ్యాక్చర్ సెకండ్ పార్టీ అవుతాడు, మొబైల్లో వాడే ఆపరేటింగ్ సిస్టమ్ ఫస్ట్ పార్టీ అవుతారు. మనం ఆండ్రాయిడ్ వాడుతాం కాబట్టి గూగుల్ వాడు మనకి ఫస్ట్ పార్టీ అవుతాం. మనము మన Google Play Store first party ఉంటుంది. శాంసంగ్ కనుక వాడుతుంటే శాంసంగ్ స్టోర్ యాప్ స్టోర్ ఉంటుంది, వాళ్ళు సెకండ్ పార్టీ అవుతారు. ఈ రెండు సేఫ్, ప్రాబ్లం లేదు. మూడో పార్టీ ఏంటంటే ఎవరో ఇంకొకటి ప్రైవేట్ పేరుతో యాప్ స్టోర్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆ యాప్ స్టోర్ నుంచి కనుక యాప్స్ మనం డౌన్లోడ్ చేసుకుంటే డెఫినెట్గా అది ఫ్రాడ్ జరగడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు గూగుల్, మీకు సింపుల్ పాయింట్, మీరు ఏదైనా ఆ యాప్ డౌన్లోడ్ చేయాలి అంటే యాప్ అంటే అప్లికేషన్, అంటే సాఫ్ట్వేర్కి ఇంకొక పేరు అప్లికేషన్. మొబైల్స్ వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్కి పేరు మార్చి మొబైల్ వాడే సాఫ్ట్వేర్స్ని అప్లికేషన్స్ అంటారు, షార్ట్ ఫామ్లో యాప్ అంటారు దాన్ని. సో మీరు ఏ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా అఫీషియల్ గూగుల్ ప్లే స్టోర్ నుంచి మాత్రమే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంకొక ఫ్రాడ్ జరుగుతుంది, సెంటిమెంటల్ ఫ్రాడ్ జరుగుతుంది. ఆ సెంటిమెంటల్ ఫ్రాడ్ ఏంటి అంటే voice cloning and video cloning techniques apply చేయటం.
ఇప్పుడు ఎలాంటి టూల్స్ వచ్చేసిందంటే ఏఐ టూల్స్ వచ్చేసింది. మీరు అందరూ ఇంకొక విషయం మనందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ అనేది రోజు వింటున్నాం. ఈ రెండు పేర్లు తెలియని వాళ్ళు ఎవరము ఇక్కడ లేము. మీరు అనుకోవచ్చు ఏఐ అనేది మనకు సంబంధించింది కాదు, చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలకు సంబంధించిందేమో, ఉద్యోగాలు జరుగుతున్నాయేమో అని. కానీ మీరు వాట్సాప్ వాడుతున్నారంటే ఏఐ అండ్ ఎంఎల్ వాడుతున్నట్లే, యూట్యూబ్ వాడుతున్నారంటే ఏఐ అండ్ ఎంఎల్ టెక్నిక్స్ మీరు వాడుతున్నట్లే. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మిషన్ లెర్నింగ్ మన రోజులో భాగమైపోయింది. అది ఫర్ ఎగ్జాంపుల్ మీరు యూట్యూబ్లో ఒక కామెడీ వీడియోస్ చూస్తున్నారు అనుకోండి, మళ్ళీ ఆన్ చేయండి, అలాంటి వీడియోసే కనపడతాయి మనకి. దాన్ని మిషన్ లెర్నింగ్ అంటారు. అంటే ఆ సాఫ్ట్వేర్ మన నుంచి నేర్చుకుని మనకు సర్వీస్ చేస్తుంది వెనక్కి, అది మిషన్ లెర్నింగ్ అంటారు దాన్ని. అంటే మిషన్ అంటే ఇక్కడ సాఫ్ట్వేర్, మనం ఏ సాఫ్ట్వేర్ వాడుతున్నామో, మన అలవాట్లు ఏంటి, మనం ఏం చేస్తున్నాము, ఎక్కువ ఏం ఇంటరాక్ట్ అవుతున్నాము అనేది అది గుర్తుపెట్టుకుని నెక్స్ట్ టైం అది సర్వీస్ చేసేటప్పుడు మన ప్రయారిటీస్ ప్రకారం సర్వీస్ చేస్తుంది. మీరు మంచివి ఇప్పుడు అమెజాన్ స్టోర్లోకి వెళ్ళి ఏదన్నా ఆన్లైన్ ఆర్డర్ పెట్టారనుకోండి, మీరు చూడండి మళ్ళీ నెక్స్ట్ టైం లాగిన్ అయినప్పుడు అలాంటి ప్రొడక్ట్స్ మీకు చూపిస్తూ ఉంటుంది. దీన్ని మిషన్ లెర్నింగ్ అంటాం. కాబట్టి మనం ఏం అవగాహన చేసుకోవాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది, మిషన్ లెర్నింగ్ అనేది మన జీవితంలో భాగమైపోయింది. దీన్ని కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ అన్ని మంచి కోసం డెవలప్ చేసింది. ఇప్పుడు వాయిస్ క్లోనింగ్ అంటాం. వాయిస్ క్లోనింగ్ అంటే మన వాయిస్ ఎవరిదైనా ఒక 10 సెకండ్ల నుంచి 20 సెకండ్లో వాయిస్ రికార్డ్ చేస్తే ఇంకా అదే వాయిస్తో ఎంత డేటానైనా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది బేసికల్గా. అలానే వీడియో క్లోనింగ్ చేయొచ్చు, అంటే మార్ఫింగ్ చేయొచ్చు. వీడియో మన మామూలు ఫోటోలు తీసుకుని ఆ ఫోటోని తీసుకొచ్చి వీడియోకి చేయొచ్చు. మీరు ఈ మధ్య చూస్తున్నారు, ఇది ఏది ఏ వీడియోనో ఏది రియల్ వీడియోనో తెలుసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఓకే, నేను ఇప్పుడు మీకు వినిపిస్తున్న voice
Mathematics and science teacher Sri Vemuri Seshagiri Rao, and it felt like time had folded back on itself. Even after 42 years, he remembered me, and his warm blessings reminded me how deeply a teacher can shape a life. I thanked him for the foundation he gave me, and in that moment I felt both proud and humbled. Knowledge changes over the years, but the values a good teacher builds stay firm. Meeting him brought back the spirit of curiosity he once sparked in me, and it reminded me that gratitude is a gift that never loses its power. Moments like this quietly show students how much strength they can draw from the guidance given to them in their school years.
ఇది యాక్చువల్ ఇంగ్లీష్లో నా వాయిస్, ఇది ఇంగ్లీష్లో నేను మాట్లాడింది, బట్ నేను మాట్లాడింది కాదు, ఇది ఏఐ ద్వారా క్లోనింగ్ చేసిన వాయిస్. మీకు ఏఐ ద్వారా బాస్ గారి వాయిస్ క్లోన్ చేశాను, చూపిస్తాను చూడండి.
Professionally structured 90-minute awareness session flow designed specifically for senior citizens in the Indian context, using your same 12 frauds, reordered for maximum understanding, emotional engagement, and retention.
ఇది మన వాస్ గారిది. ఆయన పొద్దున్నే ఒక వాయిస్ పంపించమన్నారు ఏదో ఒకటి ఇంగ్లీష్లో, దాన్ని వేరే టెక్స్ట్కి క్లోన్ చేసి ఆయన పంపించాను. ఆయనేమో ఇది నేను ఎప్పుడు మాట్లాడాను సార్ అన్నారు నాతో. మీరు మాట్లాడలేదు, నేను క్లోన్ చేశాను. ఏ లెవెల్ యాప్స్ అనే పోర్టల్లోకి వెళ్ళి వాయిస్ని క్లోన్ చేశాను. అంటే 10 సెకండ్ల నిడివి కలిగిన మన వాయిస్ రికార్డ్ కనుక వాళ్ళ దగ్గర ఉంటే ఆటోమేటిక్గా మనం మాట్లాడినట్టే ఫోన్ చేస్తారు, మనం మాట్లాడినట్టే ఏ టెక్స్ట్ అయినా చెప్పగలుగుతారు పూర్తిగా. కాబట్టి ఇలాంటివి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఒక చిన్న ఇది ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది.
పెళ్లి పెళ్లి చేస్తూ మోసగాళ్ళు ఆ ఫోన్ కాల్స్ కలకలం రేపుతున్నాయి. హాయ్ సిరి ఫోనా? ఏ సిరి, ఎప్పుడు వస్తున్నావు? బస్ ఎక్కావా?
అమ్మా, పర్సు, డబ్బులు, కార్డ్స్ అన్నీ పోయాయి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చేసరికి బస్ మిస్ అయిపోయింది.
అదంతా కాదు, నువ్వు ఓకేనా?
నేను బాగానే ఉన్నాను కానీ ఇంటికి రావడానికి డబ్బులు లేవు. నాన్న, కొంచెం డబ్బులు పంపించండి.
కానీ డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేయమంటావు?
అదేం పర్లేదమ్మా, నా ఫ్రెండ్ నాతోనే ఉంది. తన అకౌంట్ డీటెయిల్స్ అన్ని వాట్సాప్ చేస్తాను, అకౌంట్కి డబ్బులు వేసేసేయండి.
అమ్మా, ఏం కంగారు పడకు, ఇప్పుడే 1000 రూపాయలు పంపిస్తాను.
1000 రూపాయలు ఏం సరిపోతాయి నాన్న, ఒక 10,000 పంపించండి. నేను ఎలాగో మిగిలితే మీకే ఇచ్చేస్తానుగా.
పర్వాలేదు, వెయ్యండి, 10,000 కదా.
సరే అమ్మా, అకౌంట్ నెంబర్ పంపిస్తాను డబ్బులు.
Thank you నాన్న, మా నాన్న బంగారం.
ఫోన్ చెక్ చేయండి, మెసేజ్ పంపిందంట.
అమ్మా, నాన్న, నేను ఇంటికి వచ్చేసాను. నాన్న, డబ్బులు త్వరగా పంపించేసేయండి, ఇంటికి త్వరగా వచ్చేయాలి కదా. అది నా వాయిసా?
సో మన పిల్లల వాయిస్తో, మన పిల్లల ఆడియోతో, మన పిల్లల వాయిస్తో, మన పిల్లల ఆడియోతో మనం మోసం చేయడానికి అవకాశం ఉంది. అలానే వీడియో కాల్స్ వస్తున్నాయి. యంగ్స్టర్స్ చాలా జాగ్రత్త పడాల్సింది, అందరం జాగ్రత్త పడాల్సింది. ఒక వీడియో కాల్ వస్తుంది వాట్సాప్లోనో లేకపోతే ఫేస్బుక్, ఇన్స్టా అకౌంట్ నుంచి వీడియో కాల్ వస్తుంది. మనం ఆ వీడియో కాల్ ఎత్తగానే న్యూడ్గా మనం జెంట్ అయితే కనుక ఒక న్యూడ్గా ఒక ఆమె అటు నుంచి న్యూడ్గా కనెక్ట్ అవుతారు. ఒక 30-40 సెకండ్స్ మనం ఆ కాల్లోనే రికార్డ్ చేసేస్తారు. ఇంకా అక్కడి నుంచి మన ఫొటోస్ని మార్ఫింగ్ చేసేసి పూర్తిగా మనకే వీడియోస్ క్రియేట్ చేసి పంపించి బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. ఇదొకటి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది రెండు మేము నా లాస్ట్ 1 year 6 months ఇద్దరు ఆడపిల్లల్ని నేను రెస్క్యూ చేయగలిగాను. ఒకటి ఒక అమ్మాయి సంబంధం లేదు, ఒక అమ్మాయి కొంచెం తప్పు చేసింది. ఒక అమ్మాయి ఇమేజెస్ని సోషల్ మీడియా ద్వారా క్యాప్చర్ చేసి ఆ ఇమేజెస్కి మార్ఫింగ్ చేసి న్యూడ్ ఇమేజెస్ పెట్టేసి అతను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. ముందే అమ్మాయి నా దగ్గరికి వచ్చి పేరెంట్స్ చెప్పకుండా నా దగ్గరికి వచ్చి సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తే అసలు ఆ కాంటాక్ట్ ట్రై చేశాము. మన ఏరియా కాంటాక్ట్ కాదని తెలిసిన తర్వాత అతనికి ఏం చెప్పామంటే నీ ఇష్టం పెట్టుకోపో ఎక్కడ కావాలంటే అక్కడ అని చెప్పాం.
వాడు భయపడి అసలు ఇంకేం నెక్స్ట్ చేయలేదు. రెండోది, ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్ పరిచయం ద్వారా ఒక అతనితో చిన్న లవ్లో అన్నట్టు పడి, వాడు రాజమండ్రి నుంచి ఆపరేట్ చేస్తుంటే పడి, అమ్మాయి వీడియోస్ అతను షేర్ చేయడంతో అతను ఏం చేశాడు, మార్ఫింగ్ చేసి న్యూడ్ వీడియోస్ అమ్మాయితో క్రియేట్ చేసి అమ్మాయికి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. సార్ అమ్మాయి నా దగ్గరికి వచ్చి సార్ నేను ఇట్లా ఇరుక్కుపోయానని చెప్తే నేనేం చెప్పానంటే, ముందు తల్లిదండ్రులకు తెలియజేద్దాం, లేకపోతే నెక్స్ట్ పోలీస్ కంప్లైంట్ చేద్దాం, ఈ రెండు చేసే ముందు ఒక అటెంప్ట్ చేద్దాం ముందు సీరియస్గా అని అతనికి మెసేజ్ పెట్టించాను. నేను ఇలా మా ప్రిన్సిపల్ గారికి కంప్లైంట్ చేశాను, మా పేరెంట్స్ని పిలిపిస్తున్నారు, అలానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ నెంబర్ ఇచ్చి మేము వద్దాం, నువ్వు కావాలంటే వీడియో సర్క్యులేట్ చేసుకో, ఇబ్బంది లేదు, ఇది నా వీడియో కాదు కాబట్టి అని మెసేజ్ పెట్టంగానే మీరు నమ్మరు, అతను ఏం రిప్లై ఇచ్చా అంటే, మన ప్రేమకు విలువ ఇదేనా, మన ప్రేమకి ఇచ్చే విలువ ఇదేనా, నువ్వు నన్ను అలా అనొచ్చా, నువ్వు అలా బ్లాక్మెయిల్ చేయొచ్చా అని అడిగాడు. అంతటితో కట్ అయిపోయింది అది పూర్తిగా. ఇలాంటి స్కామ్స్ జరుగుతున్నాయి. ఇంకా రెండు, ఇందాక నరేంద్రనాథ్ గారు గుర్తు చేసినట్టు, వంగ సత్యనారాయణ గారు చెప్పినట్టు రెండు స్కామ్స్ ఏం జరుగుతున్నాయంటే online investment scams. Online investment స్కామ్లో కొత్తగా జేడి లక్ష్మీనారాయణ గారి భార్య 2,50,00,000 పోగొట్టారు. అది న్యూస్ ఆఫ్ the state మనందరం చూసాం. సో 500% ప్రాఫిట్ ఇస్తామని, అంటే ఆన్లైన్ లింక్స్ వస్తాయి మనకి, మనతో మాట్లాడతారు, డైరెక్ట్ ఇన్ పర్సన్ వచ్చి కలుస్తారు, ఒక్కొక్కసారి నమ్మిస్తారు, సార్ మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఈ ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేస్తే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది అని చాలా ప్రొఫెషనల్గా అంతా బ్యాంకర్స్తో మాట్లాడిస్తారు, స్కామర్స్తో అందరితో మాట్లాడిస్తారు. మాట్లాడించిన తర్వాత ఏమవుతుంది అంటే మనం ఇన్వెస్ట్ చేయటం మొదలు పెడతాం. ఇన్వెస్ట్ చేయటం మొదలుపెట్టిన తర్వాత మనకు ప్రాఫిట్ కూడా చూపిస్తూ ఉంటారు ఆన్లైన్లో మన అకౌంట్లో క్లియర్గా. అది డ్రా చేసుకోవడానికి అవకాశం ఉండదు, కానీ ఆ ప్రాఫిట్ కూడా చూపిస్తూ ఉంటారు కంప్లీట్గా. ఆ ప్రాఫిట్ చూసిన కొద్దీ మనకు హుషారు వస్తుంది. నేను 1 లక్ష పెట్టాను, 5 లక్షలు ప్రాఫిట్ కనపడుతుంది, ఇంకో 25 లక్షలు పెడదాం, 1.5 కోటి వస్తుంది కదా అని ఆమె చేసింది అదే. బంగారం కూడా తాకట్టు పెట్టారంట. గమ్మత్ ఏంటంటే ఆ ఫోన్ నెంబర్ అయింది లక్ష్మీనారాయణ గారిది, అసలు మళ్ళీ మనము చేసింది. సో ఈ ప్రాసెస్లో వెళ్తాం, వెళ్ళిన తర్వాత ఎక్కడ రిలైజ్ అవుతాం, ఆమె ఎక్కడ రిలైజ్ అయింది, 2,50,00,000 దగ్గర రిలైజ్ అయింది. అరే ఇదేదో తప్పు జరుగుతుందని. అప్పుడు నేను అకౌంట్ డ్రాప్ చేస్తున్నప్పుడు ఏమడుగుతా అంటే, నువ్వు అకౌంట్ నుంచి అమౌంట్ డ్రా చేసుకోవచ్చు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ప్రకారం 18% GST కట్టాలి దీనికి అని దాని మీద మళ్ళీ ఏం కట్టిస్తాడు, GST కట్టిస్తాడు. పిండినట్టు అనమాట, చెరుకు రసం పిండినట్టు GST కట్టించి డిజేబుల్ అవుతుంది, అకౌంట్ డిజేబుల్ అయిపోతుంది, అసలు ఏం యాక్సెస్ ఉండదు పూర్తిగా.
సార్, చంద్రబాబు పేరు మీద, నిర్మలా సీతారామన్ పేరు మీద కూడా వస్తుంది సార్.
అది వాయిస్ ఇవాళ క్లోజ్ అయింది సార్. కాబట్టి ఇవి ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్స్ని మీరు తొందరపడద్దు.
ఇరవై పేరు పెడితే.
మీరు ఫిజికల్గా వెళ్ళి తెలిస్తే తప్పితే ఎవరన్నా వచ్చి ఆన్లైన్ ఇన్వెస్ట్ చేయమంటే మీరు తొందరపడి అసలు చేయొద్దు. చాలా మోసాలు అంటే చాలా మోసాలు ఇవి జరుగుతున్నాయి పూర్తిగా.
దాన్ని ఏంటంటే అది అత్యాశ
సో దీనికి ఇలాంటి అలానే కొన్ని వెబ్సైట్స్, ఒక 5 minutes close చేద్దాం తప్పకుండా. ఒక కొన్ని వెబ్సైట్స్ క్రియేట్ చేస్తారు. ఏది ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ పోర్టల్స్కి హౌస్ వైఫ్స్ టార్గెట్ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, మీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చి ఇదిగో మీరు ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంది, మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్లో మీరు అమౌంట్ మీరు కనుక జాయిన్ అయితే మీరు జస్ట్ ఏం లేదు, జాబ్ ఏం లేదు, ప్యాకేజ్ చేయాలి, లేకపోతే కొన్ని వీడియోస్ పంపిస్తాము వాటికి లైక్స్ కొడతా ఉండాలి, లేకపోతే చిన్న చిన్న కామెంట్స్ రాయాలి, పాజిటివ్గా ఫీడ్బ్యాక్ కామెంట్స్ రాయాలి, మీరు చేసిన కొద్దీ మీకు డబ్బులు వస్తూ ఉంటవి, ఎన్ని లైక్స్ కొడితే అన్ని డబ్బులు వస్తవి అనేది అలాంటి స్కామ్స్లోకి తీసుకెళ్ళిపోయి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మీరు డిపాజిట్ ఒక 5,000 చేయాలో లేకపోతే 1,000 రూపాయలు చేయాలని ఒక డిపాజిట్ చేపిస్తారు మన చేత. అదొక వాట్సాప్ లాంటి గ్రూప్ క్రియేట్ అవుతుంది. దాంట్లో ఒక ఆయన మెసేజ్ పెడతాడు, నాకు ఇవాళ 50,000 వచ్చేసినాయి, thank you the administrator, నా లైఫ్ లాంగ్ నీకు రుణపడి ఉంటాను, ఇంత అమౌంట్ ఒకసారి నేను ఎప్పుడు చూడలేదని. ఇది చూస్తే నాకు టెంప్టేషన్ వస్తుంది, నేను కూడా ఇంకో 10,000 ఇన్వెస్ట్ చేద్దామని 10,000 పెట్టుబడి పెట్టి నేను జాబ్ అని చెప్పి నా చేత ఇన్వెస్ట్మెంట్ చేపిస్తారు, తీసుకెళ్ళిపోతారు. బేసికల్గా ఇలాంటి స్కామ్స్ జరుగుతున్నాయి. సో అది కూడా వాళ్ళు ఏం చేస్తారంటే పిల్ల ఇలాంటి ఇవి చూడండి, ఇది మీషో అనేది చాలా పాపులర్ బ్రాండ్. వాళ్ళ పేరు మీద మనకి ఇలాంటి ఎగ్జాంపుల్ తీసుకున్నాం మేము, ఇలాంటి పేరు మీద మనకి డీటెయిల్స్ వస్తాయి. వాళ్ళ ఎంబ్లమ్ వాడతారు, వాళ్ళ లెటర్ హెడ్ వాడతారు, మొత్తం వాడతారు. మనకు డౌట్ రాకుండా చూస్తారు. వచ్చి ఏదో ఒక ఇదిగో జాబ్ జస్ట్ ప్యాక్ చేయటమే, మీరు బ్యాంగిల్స్ ప్యాక్ చేయటమే. బ్యాంగిల్ ప్యాక్ చేస్తే రోజుకు 10 రూపాయలు, ఒక్కొక్క బ్యాంగిల్కి 5 రూపాయలు, రోజుకి ఇలా 5,000 10,000 సంపాదించని చెప్తారు. ఇలా మనకి చేయటమే కాకుండా వాళ్ళు మనం కనుక జాయిన్ అయితే వాళ్ళు మనకి ఇలా ఐడి కార్డు కూడా క్రియేట్ చేసి పెడతారు. బ్రాండెడ్ కంపెనీ పేరు మీద ఐడి కార్డు కూడా క్రియేట్ చేసి పెట్టేస్తారు. అది ఎక్కడ మనకు డౌట్ రాకుండా చేస్తారనమాట. మనం ఏమనుకుంటాం, ఇంట్లో కూర్చున్నాం కదా, ఊరినే కూర్చునే బదులు చేయొచ్చు అని. Then ఇవన్నీ రీసెర్చ్ చేసిన తర్వాత మేము గమనించింది ఏంటంటే, మీరు ఈ డాక్యుమెంట్ కనుక చూస్తే 2 minutes, 2025లో రిజిస్టర్డ్ స్కామ్ అమౌంట్ 22,000 కోట్లు, 20,000 కోట్లు registered scam amount. Registered scam amount అంటే స్కామ్కు లోన్ అయ్యి డబ్బు పోగొట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్కి స్టేట్ గవర్నమెంట్కి రిపోర్ట్ చేసిన అమౌంట్ 20,000 రూపాయలు, 20,000 కోట్లు. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే దీనికి రియల్గా 5 రెట్లు ఎక్కువ ఉండొచ్చు అని. కేసు కాని వాళ్ళు పెట్టని వాళ్ళు 1,00,000 కోట్ల పైన ఉండొచ్చు అని.
23లో 13,10,361 కేసులు రిజిస్టర్ అయినాయి అఫీషియల్గా. 2024లో 19 లక్షలు పెరిగింది. అది 19,18,852. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 21,77,524 కేసులు రిజిస్టర్ అయినాయి. ఇవన్నీ కూడా అఫీషియల్గా రిజిస్టర్ అయినవి. దీనికి 5 రెట్లు రిజిస్టర్ కాని కేసెస్ ఉండడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. సో మేజర్ రీజన్స్ దీనికి ఏంటంటే, ఒకటి ఇందాక మనం ఇనీషియల్ స్టేజ్లో మాట్లాడుకున్నట్టు డిజిటల్ ట్రాఫిక్ పెరగటం. డిజిటల్ ట్రాఫిక్ అంటే ఏమంటే రోడ్డు మీద ట్రాఫిక్ పెరిగినట్టు ఇంటర్నెట్ని ఎక్కువ ఉపయోగించుకోవటం మనం, దాని మూలంగా డిజిటల్ ట్రాఫిక్ పెరిగి దానికి తగ్గ నాలెడ్జి మనం ఉపయోగించిన అందరికీ లేకపోవటం. రెండోది మీరందరూ చెప్తున్నట్టు భయము, ఆశ, ఆందోళన, ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ మూలంగా, అంటే ఎమోషనల్గా ఉన్నప్పుడు డెసిషన్ తీసుకుని జాగ్రత్త పడకుండా తీసుకోవటం ఒకటి. తర్వాత ఈ ఫ్రాడ్ చేసే వాళ్ళందరికీ ఇంటర్ స్టేట్ నుంచి, వేరే స్టేట్ నుంచి కానీ వేరే కంట్రీ నుంచి చేయటం ద్వారా మనకు అసలు అవకాశం లేకపోవటం, వాళ్ళు చేయటం. ఇన్నింటికి మించి పెద్ద ఫ్రాడ్ ఏం జరుగుతుందంటే మూల్ అకౌంట్స్ అని, MULE, మూల్ అకౌంట్స్ అని ఉంటాయి. ఇది మూల్, MULE. ఈ ఫ్రాడ్ ఏంటి అంటే మీ దగ్గరికి వస్తారు బాగా తెలిసిన వాళ్ళే, మీ బ్యాంక్ అకౌంట్ ఉంది కదా, ఖాళీగా ఉంది కదా, మీ బ్యాంక్ అకౌంట్ మేము ఉపయోగించుకుంటాం, ప్రతి లక్షకి ట్రాన్సాక్షన్కి ఒక 1000 రూపాయలు 500 మీకు ఇస్తామని చెప్తారు. Then fraud చేసే వాళ్ళందరూ ఈ అకౌంట్ ఉపయోగించుకుంటారు. ఫ్రాడ్ డబ్బులన్నీ ఈ అకౌంట్ నుంచి ట్రాన్సాక్ట్ అవుతూ ఉంటాయి. మనం ఏమనుకుంటాం, అకౌంట్ ఓపెన్ చేసాం, ఏం పర్లేదు, ఏముంది, ఒక నెలకు ఒక 15,000 20,000 వస్తున్నాయి కదా అని మనం యాక్సెప్ట్ చేస్తాము. చివరికి దొరికితే మొత్తం డీటెయిల్స్ మన అకౌంట్ నుంచి చదువుకున్నట్టు ఉంటుంది, మనం బుక్ చేసేస్తాం మనం. దీన్ని మూల్ అకౌంట్స్ అంటారు. 7,85,000 అకౌంట్స్ 2025లో ఇండియాలో క్రియేట్ అయినాయి ఇలాంటి మూల్ అకౌంట్స్. కాబట్టి ఈ ఫ్రాడ్ చేసేవాళ్ళు చాలా తెలివిగా చాలా చేసి, ఏదో ఒక సినిమాలో దొంగతనం చేపిస్తాడు హీరో, ఒక ఆరుగురిని ఇన్వాల్వ్ చేస్తాడు దొంగతనంలో. ఆరుగురికి ఆరుగురు ఒక టీం అని వాళ్ళకి తెలియదు అసలు. వాడికి ఏం చెప్తాడు, నువ్వు వెళ్ళి సీసీ కెమెరాలు స్విచ్ ఆఫ్ చేయమంటాడు, ఆఫ్ చేసి నువ్వు వెళ్ళిపో అంటాడు, అంతే, నీకు 2000 ఇస్తాను దీనికి అంటాడు. ఇంకొకటికి వచ్చి ఈ బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగ్ తీసుకొచ్చి డోర్ దగ్గర పెట్టమంటాడు. ఇంకోటికి ఏం చెప్తాడు, ఆ డోర్ దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకొచ్చి ఆటో మీద పెట్టు, ఆటో డ్రైవర్కి ఏం చెప్తా అంటే నువ్వు పలానా స్ట్రీట్కి వెళ్ళి ఆగిపో అంటాడు. ఇంకోటికి ఏం చెప్తాడు, ఆటోలో బ్యాగ్ తీసుకొచ్చి ఒక కార్లో పెట్టమంటాడు. చివరికి ఒక బ్లైండ్ అతన్ని తీసుకొచ్చి ఈ బ్యాగ్ తీసుకెళ్ళి ఆ కార్లో పెట్టమంటాడు. మొత్తం 20 లక్షలు దొంగతనం జరుగుతుంది. 20 లక్షలు దొంగతనం జరిగిన తర్వాత పట్టుకుంటే ఈ ఆరుగురు దొరుకుతారు. ఈ ఆరుగురు ఎవరెవరో తెలియదు. కాబట్టి ఫ్రాడ్ చేసేవాళ్ళు ఎంత స్మార్ట్గా మనకన్నా బాగా తెలివిగా ఈ ఫ్రాడ్ చేస్తున్నారు. కాబట్టి మన అందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్తిగా ఒక సైకలాజికల్ ఫ్యాక్టర్ అంటే మాకు అన్నీ తెలుసు, మొబైల్ ఉపయోగించుకుంటే బాగా ఎక్స్పర్ట్స్ అని అనుకునే మనమే ఈ ఫ్రాడ్కి లోన్ అవడానికి 100కి 100% అవకాశం ఉంది. మీరు బ్యాంక్ అకౌంట్ నేను ఆపరేట్ చేయను మొబైల్లో అంటే సేఫ్ కాదు. మీరు ఆపరేట్ చేయలేరు కదా, మీ డబ్బులు పోకుండా ఉండవు, ఇంకో రూపంలో వస్తారు బేసికల్గా. కాబట్టి ఈ ఆస్పెక్ట్స్ అన్నీ మన మానవతా మెంబర్స్ కూడా తెలియజేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రజెంటేషన్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు చాలా ఓపికగా, చాలా పీడిఎఫ్ చాలా ఓపికగా మీరందరూ నేను మాట్లాడింది విన్నందుకు నా తరఫున ధన్యవాదాలు.
పీడిఎఫ్ ఏంటి సార్? పీడిఎఫ్ ఏంటండి?
అలానే మన మానవతా టీం సార్
పీడిఎఫ్ అని పెట్టారు కదా, అది కూడా అందులో కూడా ఫ్రాడ్ అవుతుంది సార్.
పీడిఎఫ్లో అంటే పీడిఎఫ్లో రావడానికి స్కోప్ ఉంది సార్ బేసికల్గా. అండ్ ఇప్పుడున్న ఏఐ టెక్నాలజీ మూలంగా పీడిఎఫ్ కానీ ఫోటోకి కానీ ప్రోగ్రామ్ అటాచ్ చేస్తున్నారు. కాబట్టి ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి, అంటే తెలిసిన వాళ్ళ నుంచి, ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి వస్తేనే ఏదైనా ఓపెన్ చేయటం మంచిది డెఫినెట్గా.
అందరికీ నమస్కారం అండి. ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా అది మీతో డైరెక్ట్గా షేర్ చేస్తానని చెప్పి వచ్చాను. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక షార్ట్ ఫిల్మ్ ఒకటి తీస్తున్నారు. ఆయన మొత్తం బాల్డ్ హెడ్ అనమాట. చాలా బట్టతలు వస్తే కొంచెం యంగ్గా కనిపించాలండి, విగ్ కావాలంటే దగ్గర దగ్గర 10,000 దాకా అవుతుంది. అది విగ్ కొనాలంటే 10,000 దాకా అవుతుంది. అది హైదరాబాద్ దాకా పోవాలి. సరే, ఎంతసేపు ఆన్లైన్లో వస్తే 5,000కి 7,000కి వస్తాయి అని చెప్పంటే ఎవడో ఒక ఆఫర్ పెట్టాడు, 1,500కే వస్తుందని చెప్పాను నేను. సరే, పాపం 1,500 పే చేశాడు. ఎవరైతే సేల్స్ పర్సన్ వచ్చేసి ఈ బ్యాగ్ ఇచ్చాడు అనమాట, జస్ట్ ఈ బాక్స్ ఇచ్చాడు. సార్ చూసుకోండి సార్, ఉంటాయా నిజమంటే అవి భలేవాళ్ళు సార్, ఆన్లైన్లో మోసాలేంటి సార్, ఎన్ని వెనకటి రోజులు సార్. సరే, అవి ఏమేమి ఉన్నాయో ఒకసారి ఇప్పదీసిస్తే లోపల ఏముందో నేను అట్లాగే భద్రంగా కట్టి పెట్టాను. కట్టింది కూడా నేనే. మళ్ళీ పాపం అడిగాడు కదా, రెండు గిఫ్ట్గా ఇద్దాం అనుకున్నా. ఆ గిఫ్ట్ ఏమి ఇస్తానో చూడండి మీరు, ఇలా గిఫ్ట్ ఎలా ఇస్తానో చూడండి ఒకసారి. ఇది నా పేరు మీద బుక్ చేసిందండి. లోపల ఇవన్నీ తుక్కు కాగితాలు
విగ్ వచ్చింది, విగ్ అది
చూడండి, ఇదే విగ్ అంటారు సార్. లోపల ఇవన్నీ కాగితాలు పెట్టి లాస్ట్కి ఏం పెట్టాడంటే ఒక సోప్ బాక్స్, సోప్, సబ్బు
గోల్డ్ ఉంటుంది దీంట్లో.
చూడండి. మరి వెనక సబ్బు పెట్టి పెట్టేవాళ్ళు ఇట్లా మోసం చేసేవాళ్ళు రియల్గా నేను చూసిన తర్వాత ఇలాంటి చేయొచ్చా చెప్పండి అసలు. మరి చదువుకున్న వాళ్ళు కాస్త కాస్త తెలివి సార్ చెప్పారు సార్, మోసపోయేవారంటే మనమే, మనమే మోసపోతాం. నిజంగా చిన్న ఫోన్లు పెట్టినంత బెస్ట్ ఇంకోటి లేదండి, కానీ తప్పదు కాబట్టి ఇదిగో చూడండి, ఇదే మీకు పెద్ద ఉదాహరణ అనమాట.
గుడ్.
Thank you very much. So ఒక చిన్న అడ్వైస్ ఏంటంటే, మరి పాసిబుల్ అయితే కనుక మనం అందరం ఫోన్పే లాంటివి వాడుతున్నాం కాబట్టి దానికి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ అయి ఉంటుందో దాంట్లో మినిమం అమౌంట్ ఉంచుకోవడం మంచిది. రెండు అకౌంట్స్ మనకు ఉంటాయి కాబట్టి న్యాచురల్గా ఒక అకౌంట్లో అమౌంట్స్ పెట్టుకుని ఫోన్పే లింక్ అయిన అకౌంట్లోకి మినిమం అమౌంట్స్ ఉండేటట్టు పెట్టుకుంటే చాలా చాలా మంచిది. మరొకసారి పేరు పేరున అందరికీ కూడా నా ప్రజెంటేషన్ విన్నందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను చాలా సంతోషిస్తున్నాను ఇలాంటి ప్రజెంటేషన్ విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈ రోజు రామచంద్ర గారు దగ్గరగా ప్రజెంట్ చేశారు. ఊరినే చెప్పుకోవడానికి జోక్గా ఉంది కానీ యాక్చువల్గా చాలామంది దేశవ్యాప్తంగా చాలామంది నష్టపోతున్నారు. ఇది ఎందుకంటే మనమంతా మేధావులు అనుకుంటున్నాం. దీన్ని అన్నారు తాటి తినేవాడు తల తినేవాడు ఉంటాడని. ఆ రకంగా జరుగుతున్నాయి ఫ్రాడ్స్. అనవసరంగా ఫోన్ వస్తే వచ్చింది అని ఇచ్చేవాడు ఉంటాడు. ఒకసారి రామచంద్ర గారికి మరీ మరీ ఇంత అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి మనందరినీ అవేర్నెస్ చేసినందుకు.
ఓకే.
కానీ దీన్ని బాగా అర్థం చేసుకోవాలి పాజిటివ్గా మనం. Thank you.
Ramachandra గారు ఈ రోజున మనకి మానవతా మెంబర్స్ అందరికీ ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న ఈ ఫ్రాడ్స్ గురించి, డిజిటల్ ఫ్రాడ్స్, ముఖ్యంగా డిజిటల్ ఫ్రాడ్స్ గురించి ఎంతో చక్కగా వివరించారు. మరి ఎవరైనా ఈ ఫ్రాడ్ గురించి మోసపోవచ్చు. మరి అందరూ ఇటువంటి.
కమిటీ మెంబర్స్ అన్న.
వెంకట్ నించోండి బాబు, వెనక్కి రావాలి. దగ్గరగా అయితే ఏమొచ్చింది? కాస్త వెనక్కి వెళ్ళండి. ఏమండి రావట్లేదు. ఏమండి అందరు ఇటు చూడండి, అటు వెనక్కి వెళ్ళాలి మీరు. రావట్లా. ముగ్గురు రావట్లా. ఒక నిమిషం. ఓ చాలా మంది ఉన్నారు, ఇంకా రావట్లా. ఇంకా బాబు వెనకరా. ఒక నిమిషం ఆగండి. వెంకట్ వెంకట్ చూడాలి ఇటు. ఒక నిమిషం ఆగండి. ఓకే.
మన వల్ల తెలిసిన. రిసీవ్ అయింది.